ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు కష్టాలనేవి తీరి నిజంగా నీ ఇంట్లో సుఖ సంతోషాలనేవి పెరిగే సమయం అనేది ఆసన్నమైంది తల్లి. అంటే ఇంతవరకు కూడా నువ్వు ఎన్నో బాధల్ని అనుభవించావు, కష్టాలని చూసావు. అలాంటి బాధపడే రోజులనేవి పోయి సంతోషపడే రోజులనేవి రాబోతున్నాయి తల్లి. అంటే దగ్గర దగ్గర వచ్చేసాయని అర్థమే. అంటే రేపు నీ ఇంట్లో ఒక శుభకార్యం గురించి మాటలు అనేవి జరగబోతున్నాయి. సంభాషణలు అనేవి జరపడానికి నీ ఇంటికి నీ బంధువులు రాబోతున్నారు అని చెప్పి బాబా మనకి ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. అంటే బాబా ఏం చెప్పబోతున్నారు అనేది తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మన బాబాని అడిగే ఫస్ట్ ఫస్ట్ ప్రశ్న ఏంటి అని అంటే, బాబా నా కష్టాలు ఎప్పుడు తీరతాయి తండ్రి, అసలు నా బాధలు తీరడానికి వేరే మార్గం అనేది కనిపించటం లేదు, నువ్వు కూడా ఏమీ వినిపించినట్టుగానే కూర్చున్నావు బాబా అని చెప్పి బాబాని మనం ప్రశ్నిస్తూ ఉంటాం. నేనేం పాపం చేశాను, నా అంత దురదృష్టవంతురాలు లేదు అని మనల్ని మనమే తిట్టుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా అండి మనకి కర్మఫలాలు అనేవి ఖచ్చితంగా ఎప్పుడైతే తీరతాయో అప్పుడే మనకి ఏదైతే కనుక ఒక మంచి జరగాలని ఉందో అంతకంటే బాబా మరికొంత సహాయం కూడా చేసి మనల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి సమయం అనేది అంటే ఇన్ని రోజుల నుంచి పడ్డ కష్టాలు బాధలు అనేవి తీరిపోయి ఖచ్చితంగా నేను బాగున్నాను బాబా, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పగలిగే రోజులు అనేవి వచ్చేసాయి అని అంటున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ప్రతి ఒక్క భక్తుడికి కూడా, బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో వర్తిస్తుందండి. నిజంగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో, 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారో, దేనికోసం మన ఇంట్లో ఒక శుభకార్యం జరగదా అని చెప్పి ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా, ఎలాంటి వాళ్ళైనా సరే, పిల్లలకి పెళ్ళిళ్ళ గురించి కానివ్వండి, లేదంటే గనక మన ఇంట్లో ఒక శ్రీమంతం జరగాలి, ఒక పిల్ల కడుపుతో ఉండాలి అని చెప్పి మన అమ్మాయి గురించి ఎప్పుడైతే ఒక శుభవార్త వినాలని కానీ, కొడుకు కోడలు గురించి కానీ, ఎవరి గురించి అయితే మనం ఎదురు చూస్తున్నామో వాళ్ళ అలాంటి ఒక శుభకార్యం గురించి నీ ఇంట్లో మాటలు సంభాషణలు జరగబోతున్నాయి అని చెప్పి చెబుతున్నారండి. అలాగే ఒక భక్తురాలికి బాబా ఇచ్చిన గొప్ప సహాయం అండి, ఒక మంచి సందేశం అని కూడా చెప్పవచ్చు. నిజంగా బాబా సందేశాల్లో అద్భుతం అనేది ఉందండి. ఏ కారణము లేనిదే ఎలాంటి ఒక సందేశము కూడా మన దాకా రాదు అనేది బాబా ప్రతిసారి కూడా నిరూపిస్తూనే ఉన్నారు. అలాగే ఈరోజు పంపించే ఈ సందేశం కూడా అండి, ఎవరైతే కనుక బాధలన్నీ కూడా తీరిపోయి ఒకే ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తున్నాము అని అనుకునే వాళ్ళందరికీ కూడా బాబా ఇది జరిపించడం కోసమే ఇలాంటి విషయాలు చేస్తున్నారనమాట. అలాగే ఒక భక్తురాలండి, నిజంగా వాళ్ళ అమ్మాయి పెళ్లి కోసం అండి, నిజం కుదిరినట్టే కుదురుతుంది పెళ్ళి అనేది, కానీ చివరి క్షణాల్లో వచ్చి చూస్తున్నారు, మా పెళ్ళికొడుకు సైడ్ వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళ బంధువులే కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, సంభాషణలు జరుగుతూ ఉన్నాయి. అయినా సరే పెళ్ళి కుదిరినట్టే కుదురుతుంది, ఏదో ఒక విషయం వల్ల వాళ్ళ సైడ్ వాళ్ళు ఏదో ఒక యాక్సిడెంట్లో చనిపోయారనో, లేదంటే మధ్యదారిలో బండి బ్రేక్ డౌన్ అయ్యింది అని అంటే ఏమనుకుంటారు, అదొక అపశకునం లాగా అనుకొని మధ్యలో ఆగిపోవడం, రాకుండా ఆగిపోవడం వల్ల ఈ జాతకం మంచిది కాదేమో అని అనుకోవడం, ఇలాంటి విషయాలు, మా కట్నాల విషయాలు కానీ కానుకల విషయాలు కానీ ఏదో ఒక విషయంలో మనకి ఆ అమ్మాయికి జరగాల్సిన పెళ్ళి అనేది జరగకుండా ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాం, మనం దురదృష్టవంతురాలం అనుకుంటాం. మా అమ్మాయికి పెళ్ళి అనేది ఆ పాప బాధపడుతున్నా కూడా అండి, ఆ అమ్మాయి ఏం చేసేదంటే వాళ్ళ అమ్మగారు బయటికి చెప్పకుండా, అమ్మ నీకు మంచి మా అల్లుడు వస్తాడు అంటే మంచి మొగుడు దొరుకుతాడు, నిన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పి మనం చెబుతూనే ఉంటాం. కానీ ఆ తల్లి పడే వేదన అనేది ఎవరికీ అర్థం కాదండి. బయట వాళ్ళకి ఎవరన్నా అంటే మన పిల్లల్ని మనం ఊరుకోలేక ఏదో ఒకటి చెప్తూ ఉంటాం, కానీ మన మనసులో ఆ పిల్ల తల్లికి మనసులో ఎంత బాధ ఉందనేది బాబాకు అర్థమైందండి. నిజంగానే ఆ తల్లి చేసిన పాపాలను కూడా బాబా నేను ఏదన్నా తెలుసో తెలియకో ఈ జన్మలోనో పోయిన జన్మలో పాపాలు చేస్తుంటే ఆ కష్టమేదో నష్టమేదో నాకివ్వు బాబా, నా పిల్లని బాగా చూసుకో. ఆ పిల్లకి దగ్గర దగ్గర 35 సంవత్సరాలు అయిపోయింది, ఎన్నో ఏళ్ళు 7-8 ఏళ్ల నుంచి చూస్తున్నా కూడా సెట్ అవ్వటం లేదు, పెళ్ళి భాగ్యం అనేది ఉందా లేదా అని కూడా మనం బాధపడుతూ ఉంటాం. అలాంటి క్షణంలో అండి బాబా మంచి సంబంధం అండి వాళ్ళ ఇంటికి తీసుకురావడం అనేది జరిగింది అని ఒక ఆవిడ మనకి మెయిల్ పెట్టడం అనేది జరిగిందండి. ఆ సంభాషణ కూడా అండి గురువారం నాడు జరిగిందని తను ఎంతో సంతోషించిందండి. అంటే అలాంటి సంబంధాలు వచ్చాయి, అది కుదరక ఆగిపోయాయి అనేసరికి మళ్ళీ లాస్ట్గా ఒక సంబంధం వచ్చింది, ఇది కూడా కుదురుతుందా లేదో అని అనుకుంటాం కదా, అది కూడా గురువారం నాడు వచ్చింది అని అనేసరికి ఆ వచ్చిన వాళ్ళ మాటలను బట్టి అది వాళ్ళు చేసే సంభాషణలు బట్టి తనకి ఏమనిపించింది అని అంటే, తన బాబానే స్వయంగా వచ్చి దగ్గరుండి ఆ పెళ్లి జరిపిస్తాను అని వాళ్ళకి మాటించినట్టుగా నాకు అనిపించింది అక్క అని చెప్పి ఒక ఆవిడ చాలా సంతోషంగా పంపించారండి ఒక మెసేజ్. ఇంకా ఆ రోజు ఆ సంభాషణ అయిపోయిన తర్వాత చక్కగా వాళ్ళ పెళ్లి ఖర్చుల గురించి మాట్లాడుకున్నారు. ఈ ఆడపిల్ల సైడ్ వాళ్ళు ఏమేం పెళ్ళికి చేస్తాము అనేది వాళ్ళ తాహతికి తగినట్టుగా వాళ్ళు చేస్తామని అన్నారు. పెళ్లి కొడుకు కూడా మంచి ఉద్యోగంలో ఉన్నాడండి. అలాగా నిజంగా వాళ్ళ ఊరు వాళ్ళేనండి. ఇంతకీ కూడా వాళ్ళు చాలా బాగా తెలిసిన వాళ్ళు కూడా, పెళ్లి కొడుకు ఆ పిల్లవాడు కూడా చాలా మంచివాడని ఆ తల్లి నిజంగా అండి బోరుని ఏడ్చిందండి. గుడికి వెళ్ళిపోయి బాబా పాదాల మీద పడి ఏడ్చి ఆ పాదాలు పట్టుకుని లెగనే లెగలేదంటండి. ఆ గుడిలో ఇక్కడ బాబాగారి వైద్యనాథ సాయిబాబా గారి గుడికి వచ్చిన ఒక ఆవిడ మనకి తెలియచేయమని చెప్పి ఆ అక్క వస్తే చెప్పండి అని చెప్పి ఆవిడకి చెప్పేసి వెళ్ళారండి ఆ గుడి ఆయనకి. నిజంగా ఆ రోజు నేను వెళ్ళి చూడలేకపోయాను, కలవలేకపోయాను ఆవిడ్ని. అంత ప్రేమతో అండి బాబా మీద ఉన్న నమ్మకం అనేది మనకి ఎంతైతే మనకి ఉంటుందో దానికి తగినట్టుగా బాబా 1000 రెట్ల ఫలితాన్ని మనకి ఇస్తారనమాట. అంత సంతోషంతో ఆవిడ తిరిగి వెళ్ళిందండి అని చెప్పి. అలాగా ఆ పాపకి కూడా చక్కగా పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత ఫస్ట్ పాప పుట్టిన తర్వాత అమ్మాయిని కూడా పాపని కూడా తీసుకొని గుడికి వచ్చారు. చక్కగా వాళ్ళ ఇంట్లో కూడా ఎలా అయితే ఒక సంతోషాన్ని బాబా చూపించారో అలాగే మీరెవరైతే కనుక కష్టాలు బాధలు తప్ప వేరే జీవితంలో చూడలేమా అని అనుకునే వాళ్ళందరికీ కూడా బాబా ఒక మంచి నిర్ణయంతో ఉన్నారండి. మీ ఇంట్లో కూడా మంచి మంచి శుభ కార్యాల కోసం సంభాషణలు అనేవి జరిపించడానికి బాబా ఎదురు చూస్తున్నారు. అది కూడా బాబా పక్కనే ఉండి జరిపించడానికి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. సాయిరామ్.